Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు తెలంగాణలో ఐదు స్థానాల్లో మోదీ రేవంత్ మిలాఖత్ అయ్యారు అని చెప్పేసి కేసీఆర్ పదే పదే ఆరోపిస్తున్నారు. రెండు పార్టీల పరస్పర సహకారం ఉంది కాబట్టి కొంత బీజేపీ ఉన్న స్థానాల్లో congress డమ్మీ అభ్యర్థులను నిలబెట్టారని చెప్పేసి తెలంగాణలో ఒక చర్చ నడుస్తుంది. ఎట్లా చూస్తారండి మీరు?
ఇవాళ భారతదేశంలో అతిపెద్ద పార్టీలు రెండేనండి, ఒకటి బీజేపీ, రెండు congress. భారతదేశం మొత్తం కూడా ప్రజెన్స్ ఉండి ఫర్ నేమ్ సేక్ జాతీయ పార్టీ హోదా ఉన్న ఒకళ్ళిద్దరు పార్టీలు ఉన్నాయి కానీ నేమ్ సేకే అంతే తప్పితే కాదు. నిజంగా చెప్పాలంటే ఈ రెండే ఉన్నాయి. వాళ్ళు ఇద్దరు ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులు.
అవును అవును
వాళ్ళు ఎక్కడన్నా ఒకళ్ళ సీటు ఒకళ్ళకి అమ్ముకుంటారండి. వాడు గెలిస్తే పర్లేదని నేను అనుకోవడం, నేను గెలిస్తే పర్లేదని వాళ్ళు అనుకోవడం జరుగుతుందా? జరగదు. కానీ రాజకీయ ఎత్తుగడల్లో భాగంగా మనం ఏమంటామంటే congress కు ఓటేస్తే ఎంఐఎంకి వేసినట్టే అంటాం. ఎక్కడ హిందూ జనాభా ఉన్న చోట పోయి congress ఎంఐఎం మిలాఖత్ అయిపోయినాయి, ఇద్దరు ఒకటే అంటాం. అట్లాగే బీజేపీ అంటుంది, బీజేపీ congress బీఆర్ఎస్ ఒకటి అయిపోయారంటారు. ఇవి రకరకాల ఏంటంటే రాజకీయపరమైన ఆరోపణలు, అస్త్రాలు. ఎందుకంటే వినేవాడు ఉంటే చెప్పేవాడు ఎంతైనా చెప్పొచ్చు కదా, చెప్పేవాడికి వినేవాడు లోకం అని హిందీ భారతదేశం ప్రజలు కూడా అట్లాగే ఉన్నారు.
లోకో
వాళ్ళని ఏదో రకమైన ఉద్వేగానికి గురి చేసి ఓట్లు సంపాదించాలి అన్న భావన తప్పితే అట్లా ఒకళ్ళు మరొకళ్ళు కాంప్రమైజ్ అయిపోయి సీటు వదులుకుంటారని రేరెస్ట్ ఆఫ్ రేరా జరగదు.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో మాదిగ ఓట్లు ఎటువైపు అంటారు? బీజేపీ వైపా లేకపోతే బీఆర్ఎస్ వైపా? మందకృష్ణ మాదిగ మాత్రం బీజేపీతో స్నేహపూర్వక వాతావరణంలో ఆయన ఉన్నారు. బీజేపీ జాతీయ నాయకులను కలుస్తున్నారు, మోడీకి మోడీతో కూడా ఆయన స్నేహపూర్వకంగా ఉన్నారు. ఎట్లా చూస్తారండి మాదిగ ఓట్లు ఎటువైపు?
ఇందాక నేను మీకు ఒక విషయం చెప్పాను, కులము మతము రాజకీయం అనేది నిజానికి ముడిపెట్టకూడదు.
అవును,
రాజకీయం అనేది రాజ్యాంగము, ప్రజా బాహుళ్యము, ప్రజా సంక్షేమము, అభివృద్ధికి సంబంధించిన విషయము అది. ఈ కులము మతం అనేది ఏంటంటే సంకుచితం అండి. అందువల్ల ఏంటంటే మేము ఎస్సీలు అంటే మేము క్రిస్టియానిటీలోకి ఉంటాము, లేకపోతే బ్రాహ్మిన్స్ అంటే హిందూయిజంలో ఉంటారు. ఇవన్నీ ఏంటంటే తప్పుడు భావనలు అండి, కరెక్ట్ కాదు ఇవి. ఇప్పుడు నిజానికి అట్లా అంటే అంబేద్కర్ గారు క్రిస్టియానిటీ తీసుకున్నాడా? ఇప్పుడు అంబేద్కర్ ఆరాధ్య దైవం కదా ఎస్సీలకి, మరి అంబేద్కర్ గారు తీసుకున్నాడా క్రిస్టియానిటీ?
బౌద్ధం తీసుకున్నారు ఆయన.
ఆయన బౌద్ధం తీసుకున్నాడు. పైకి తీసుకునేటప్పుడు ఏం చెప్పాడంటే ఇది భారతీయతకు తక్కువ వ్యతిరేకమైన మతం కాబట్టి ఇది తీసుకుంటున్నా అన్నాడు. మరి ఆయన్ని పూజించే వాళ్ళు మరి పక్కదారిపోతున్నారేంటి?
అలాగే ఏంటంటే అంబేద్కర్ గారి రెండవ భార్య స్వయంగా ఆమె బ్రాహ్మణ స్త్రీ.
అవును.
ఆయన జీవితాంతం హిందువుగానే బ్రతికాడు, బౌద్ధ మతం స్వీకరించాడు. కానీ ఏంటంటే ఈ ఓట్ల రాజకీయమా లేకపోతే ఈ కమ్యూనిస్టుల రా ప్రభావం చాలా ఉంది దేశం మీద. కమ్యూనిస్టు రాజకీయ పార్టీ అయినప్పటికీ వాళ్ళు ఏంటంటే రాజకీయ సిద్ధాంతాల కన్నా కూడా వాళ్ళ రాజకీయ సిద్ధాంతం ఏముంది, కమ్యూనిజం, డబ్బున్నోడిని అంతం చేయాలి, ఆ డబ్బు తీసి పేదవాళ్ళకి పంచాలి, అందరూ పంచితే అందరూ పేదవాళ్ళు అయిపోతే మరి ఇండస్ట్రీలు పెట్టేవాళ్ళు ఎవరు? మొత్తానికి అదొక సిద్ధాంతం కొంత చోట వీళ్ళు. కానీ వాళ్ళు ఏదైనా కూడా ఆ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి రాజకీయ సిద్ధాంతం కన్నా కూడా వాళ్ళు దేని మీద కాన్సన్ట్రేట్ చేశారు? దేవుడు ఉన్నాడా లేదా, నాస్తికవాదం, లేకపోతే ఈ సాంప్రదాయాలని అంతం చేయాలి. వీళ్ళు రాజకీయం వదిలిపెట్టి దీని మీద పడ్డారు. దీని మీద పడి చాలా ఇంత భారతీయ సమాజాన్ని భారతీయత నుంచి వాళ్ళు చాలా వేరు చేశారు. దానివల్ల ఈ భారతదేశానికి చాలా నష్టం జరుగుతుంది. అయితే ఇప్పుడు మరి మాదిగలు ఇటు ఓటు వేస్తారా వెయ్యరా అంటే నా భావన ఏంటంటే మాదిగలు అంటే ఎవరు? మన అన్నదమ్ములే. నిజంగా చెప్పాలంటే వాళ్ళు హిందువుల్లో భాగమే. భాగం కాకపోతే మంద కృష్ణమాదిగ ఎందుకు అవుతాడు? కృష్ణ ఆయన మదర్ పేరు నాకు తెలియదు, గుర్తు తెచ్చుకుంటే తెలుస్తుంది. ఆవిడ పేరు వెంకటమ్మో తిరుపతమ్మో మల్లయ్యో ఏదో ఉంటారు. మరి ఎలా జరిగింది? రెండు వందల ఏళ్ల క్రితం ఆ పేర్లు ఎందుకు పెట్టుకున్నారు? కారణం ఏంటంటే వాళ్ళు ఇందులో అంతర్భాగాలు. ఈ కమ్యూనిస్టు భావజాల ప్రభావం వలన లేకపోతే ఈ యాంటీ సాంప్రదాయ ప్రచార ప్రభావం వల్ల కొంతమంది ఏంటంటే ఈ సాంప్రదాయం పట్ల వ్యతిరేకత పెంచుకున్నారు. ఆ వ్యతిరేకతని సాధించుకునే విధానం ఏంటయ్యా అంటే క్రిస్టియానిటీలో పోవటం. ఇది ఒక ఇప్పటికి కూడా నేను చెబుతా, మతం ఏముంది, దేవుడు ఇక్కడ విష్ణువుని నమ్మేవాడు ఒకడున్నాడు, శివుణ్ణి నమ్మేవాడు ఇంకొకడు ఉన్నాడు, ఇంకోటి ఇంకోటి ఇట్లా ఉన్నారు. వాళ్ళు ఏ దేవుడిని నమ్మితే ఏం పోయింది? కానీ ఒకటి గుర్తుంచుకోవాలి కదంటే మనం భారతీయులం. ఇది భారతీయ సనాతన సంస్కృతి ఎవరిది? బ్రాహ్మణులదే కాదు, ఇది ఈ మన పూర్వీకులది. ఇవాళ క్రిస్టియానిటీలోకి పోయిన వాళ్ళు అయినా సరే, ఇస్లాంలోకి పోయిన వాళ్ళు అయినా సరే, వాళ్ళ ఐదు తరాల తాత ముత్తాతల దగ్గరికి పోతే వాళ్ళు ఇదే ధర్మాన్ని పాటించిన వాళ్ళే, దీని నుంచి వచ్చిన వాళ్ళే తప్పితే వాళ్ళందరూ అరబ్ నుంచో లేకపోతే ఇంగ్లాండ్ నుంచి వచ్చిన మనుషులు కాదు కదా, ఇక్కడ మనుషులే.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఇవాళ మోడీ గారు చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఏమని? ఎస్సీ వర్గీకరణ చేస్తాను అని. ఇంత అద్భుతమైన విషయం కదా అంటే అది వాళ్ళు రాజకీయపరమైన నిర్ణయం తీసుకున్నా, నేను రాజ్యాంగపరంగా చెప్తా కదా అంటే రాజ్యాంగంలో కులాలకు రిజర్వేషన్ ఉంది తప్పితే కులాల యొక్క గ్రూపుకు లేదు.
ఎస్సీ ఎస్టీ అన్న గ్రూప్ పేరు అది. ఎస్సీ అనేది గ్రూ కులాల యొక్క సమూహం పేరు, అంతేగాని కులం పేరు కాదు అది. అందులో ఉపకులాలు అనేకం ఉన్నాయి. అట్లాగే ఎస్టీ అంటే కూడా ఒక కులం కాదు, అందులో అనేక కులాలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ అనే గ్రూప్ పేర్లతోటి వాళ్ళకి ఆర్టికల్ మూడు వందల ముప్పై మరియు మూడు వందల ముప్పై రెండు కింద చట్టసభల్లో రిజర్వేషన్స్ ఉన్నాయి. కానీ ఉద్యోగాల్లో వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ అన్న పేరుతో లేవు, కులం పేరుతో ఉంటాయి. ఏ కులం యొక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో తగినంత ప్రాతినిధ్యం పొంది ఉండలేదు అని ప్రభుత్వం భావిస్తే ఆ కులానికి రిజర్వేషన్ ఇమ్మనుంది. ఇది ఎక్కడుంది? ఆర్టికల్ పదహారు క్లాజు నాలుగు. ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ రాజకీయ ఓటు బ్యాంకు పాలసీ విధానంగా ఎస్సీ ఎస్టీలకి ఇంత రిజర్వేషన్ అని పెట్టి అందులో ఉపకులాలేమో నలిగిపోతున్నాయి, ఇటు బెనిఫిట్ పొందకుండా సమాజం నుంచి వాళ్ళు బోలెడంత విద్వేషాన్ని ఎదుర్కొంటున్నారు.
Okay
ఇది ఒక దుర్మార్గమైనటువంటి క్రీడ. అది రాజకీయంగా తీసుకున్నది ఒక గొప్ప నిర్ణయం. ఇవాళ మోడీ గారు వచ్చి మందకృష్ణ మాదిగని లక్షలాది మంది ప్రజల మధ్యలో ఇట్లా కావలించుకుంటే నాకు ఎట్లా అనిపించిందంటే శ్రీరాముడు ఆంజనేయుడు కావలించుకున్నట్టు అనిపించింది.
ఓకే
అయితే అందువల్ల ఏ కులం ఏ మతంలో ఉన్నా సరే బీజేపీకి ఓటేయటంలో తప్పులేదు, వేయాలి.
ఓకే.